ZB9 news కి స్వాగతం. బి&జి మానవ హక్కుల సంఘం మరియు అవినీతి నిరోధక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో పెద్దపల్లి జిల్లా కన్వీనర్ షేక్ జమీల్ హుసేన్ ఆధ్వర్యంలో మెంబర్లకు గుర్తింపు కార్డులు, ఐడి కార్డ్స్ అందజేశారు. అనంతరం మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ప్రతి మండలాలలో మెంబర్షిప్ తీసుకోవడం జరుగుతుందని, త్వరలో జిల్లా వ్యాప్తంగా మండలాల పరిధిగా కమిటీలు వేసి వారికి బాధ్యతలను అప్పగించడం జరుగుతుందని, అలాగే జిల్లా వ్యాప్తంగా మహిళా విభాగానికి సంబంధించి కూడా మెంబర్స్లను తీసుకోవడం, మహిళలకు బాధ్యతలను అప్పగించడం జరిగిందని, పెద్దపల్లి జిల్లాలోని ప్రతి మండలాలలో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించి వారికి ఏ సమస్యలు ఉన్నా సంస్థ ద్వారా వారికి న్యాయం చేసే దిశగా ముందుకు వెళ్తామని, వారి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి మానవ హక్కులు మరియు అవినీతి నిరోధక సంఘం తరపున వారికి అండగా నిలుస్తామని తెలిపారు. కార్యక్రమంలో మహమ్మద్ జాహిద్ బేగ్, బాపు, మహమ్మద్ అఫ్జల్ ఖాన్, షేక్ జలీల్, తాజ్ హుసేన్, షేక్ తాజుద్దీన్ బాబా, కాపురా బోయిన సతీష్లకు సంస్థ యొక్క గుర్తింపు కార్డులు అందజేశారు. జిల్లాలో ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే వారు తమ ఫోన్ నెంబర్ 9177775786కు సంప్రదించవచ్చని తెలిపారు.
జిల్లాకు సంబంధించి మెంబర్స్లను తీసుకోవడం జరుగుతుంది. మునుముందు ఈ మెంబర్స్లలో చురుకుగా ఉన్నవారిని వారికి మండల వైజ్గా, జిల్లాల వైజ్గా కమిటీలు వేసి వారికి కొన్ని బాధ్యతలు అప్పగించి వారితో ప్రతి మండలంలో జిల్లా వ్యాప్తంగా ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ పెద్దపల్లి జిల్లా సంబంధించిన ప్రతి వారిని అవగాహన పరుస్తూ ఇక్కడ మానవ హక్కులకు ఉల్లంఘన కలగకుండా మరియు సమాచార హక్కు చట్టంపై అవగాహన కలిగిస్తూ మరియు ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో వారిని మా సంస్థ ద్వారా వారి అవినీతిని అరికడుతూ మా సంస్థ నుండి ప్రజలకు మేము ఉన్నామని భరోసా ఇస్తూ వారికి ఏ సమస్య వచ్చినా కూడా మేము ఉన్నామని తెలియజేస్తూ ప్రతి మండలాల్లో మేము వారికి అవగాహన కల్పిస్తూ ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పెద్దపల్లి జిల్లా కన్వీనర్గా నేను షేక్ జమీల్ హుసేన్ నేను ఎన్నుకోవడం జరిగింది. నాకు ఈ బాధ్యత అప్పగించిన అధ్యక్షులకు మరియు రాష్ట్ర అధ్యక్షులకు మరియు జిల్లా అధ్యక్షులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ఇంకా మెంబర్షిప్లు తీసుకొని కమిటీలు వేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.